ఈరోజు మనం తూర్పు దిశలో మరుగుదొడ్డి ఎక్కడ నిర్మించాలనే విషయం తెలుసుకుందాం. ఈ యొక్క తూర్పు దిశలో మరుగుదొడ్డి నిర్మించాలనుకున్నప్పుడు తూర్పు ఆగ్నేయంలో మనం తూర్పు గోడకి ఆనుకోకుండా మనం ఇక్కడ ఇట్లా వాష్రూమ్ నిర్మించుకోవచ్చు. దక్షిణ గోడకు దక్షిణ కాంపౌండ్ వాల్ పైన ఆనుకొనైనా మరుగుదొడ్డి నిర్మించిన ఎటువంటి దోషం లేదు. లేదా ఇంటి పారును అనుసరించి కూడా మనం బాత్రూమ్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ యొక్క బాత్రూంలోని లెట్రిన్ బేసిను ఉత్తర దక్షిణ ముఖంగా ఉండాలి, తూర్పు పడమర ముఖంగా ఉండకూడదు. అదేవిధంగా ఈ యొక్క ఆగ్నేయంలో బాత్రూమ్ ఏర్పాటు చేసుకోవాలనుకున్నప్పుడు దక్షిణ గోడకి మనం లెట్రిన్ బేసిన్ పెట్టి ఉత్తరంగా బాత్రూమ్ ఏర్పాటు చేసుకోవాలి. ఈ యొక్క బాత్రూంలో ఉన్న లెవెల్ ఇంటి లోపల ఉన్న ఫ్లోరింగ్ లెవెల్ కన్నా తక్కువ ఎత్తులో ఉండేటట్లు జాగ్రత్త పడాలి. దయచేసి గమనించగలరు.